రంగారెడ్డి జిల్లా బండ్రంపల్లి సాగర్ సత్యగామ చందాపూర్ జూకల్ గ్రామాలకు నుండి నారాంకేడ్ పట్టణం వరకు రోడ్డు సౌకర్యం లేకుండే కానీ గత మాజీ శాసనసభ్యులు క్రీస్తు శేషులు పట్లోళ కిష్టారెడ్డి కృషితో రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది గత పది సంవత్సరాల నుండి ఆ రోడ్డుకు కనీసం గుంతలు పూడ్చడం చేత కాలేదు బీఆర్ఎస్ ప్రభుత్వానికి మాజీ శాసనసభ్యులు పట్లొల్ల కిష్టారెడ్డి సహకారంతో గ్రామానికి రోడ్డు సౌకర్యం బస్సు సౌకర్యం కల్పించిన ఘనత పట్టోల కిషారెడ్డికే దక్కుతుందని పది సంవత్సరాల నుండి మీకు అభివృద్ధికి చేయడానికి చేత కాకుండా ఇప్పుడు నారాంకేడ్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే పట్లోల సంజీవ్ రెడ్డి అభివృద్ధి బాటలో తీసుకోపోతున్నందుకు బీఆర్ఎస్ నాయకులకు కానీ మాజీ శాసన సభ్యులకు మింగుడు పడటం లేదు అధికారం పోతున్న మత్తులో ఏం మాట్లాడుతున్నారో మాజీ ఎమ్మెల్యేకు అర్థం కావటం లేదన్నారు ఈ కార్యక్రమంలో రమేష్ చౌహన్ న్యాయవాది సంగన్న పండర్ రెడ్డి మాణిక్యం మాజీ ఎంపీటీసీలు నాగభూషం రెడ్డి శివారెడ్డి జూకల్ గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు వరకు డాంబర్ వేసింది కాంగ్రెస్ పార్టీ పీరియడ్ లోనే కానీ తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేసి కనీసం రోడ్ కూడా వేయలేదు ఎప్పుడన్నా వేసింది ఉంటే చెప్పు దానికి నేను ఎక్కడైనా చర్చకు నేను సిద్ధంగా వస్తా ముఖ్యంగా నేను చెప్తున్నాను మరియు ఇక్కడ జోకల్ కూడా వేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కనీసం తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేసి ఒక్కరోజాన పట్టించుకున్న పాపన లేదు మరి ఏదో ధర్నా కార్యక్రమం నిర్వహించి తప్పుడు ఆరోపణలు చేస్తున్నావు అది నీకు తగు చర్య కాదని నేను కాంగ్రెస్ పార్టీ ద్వారా సభాముఖ్యంగా నేను తెలియజేస్తున్నాను మాది అనసర్ గ్రామం నా పేరు నాగకృష్ణ రెడ్డి ఇప్పుడు నిన్నటి గన్నలో మా ఆనందసాగర్ సర్పంచ్ కానీ మా నారాంకేడ్ మాజీ ఎమ్మెల్యే రెడ్డి కానీ మరి రోడ్లు చేయలేదు అని నిన్న కౌంటర్ వేసారు మరి ఆ రోడ్లు ఎప్పుడు చేసినవి ఉన్నాయో మీరు ఒకసారి చెప్పాలి సార్ ఎందుకంటే మీరు కూడా ప్రజలకు మేలు చేస్తారని రెండుసార్లు మీకు ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా నీకు నారాకేడ్ నియోజకవర్గం ఎన్నుకున్నది బై ఎలక్షన్లు ఒకసారి తర్వాత మళ్ళీ ఒకసారి మరి మీ ఎనిమిదేళ్ళ ప్రపంచంలో ఏడేళ్ళు గడిచిపోయింది సరే మీకు కనిటంతా మాకు లేకుండొచ్చు కానీ మీరు వచ్చిగా మామూలు కార్యకర్తలు ఓటర్స్తో కౌంటర్లు వేపించుడు ధర్నాలు చేస్తే ఓకే చేయండి కానీ మీరు మాట్లాడే విసిపెట్టి మా ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే మాట్లాడాలి కానీ మామూలు కార్యకర్తలకు అవకాశాలు ఇచ్చి కొన్ని మామూలు కార్యకర్తలు మాట్లాడిపించుకోండి మీరు మరి అనిపించుకోవడానికి ఇంతగానం దిగజారితే మరి రేపు రాజకీయాలు ఎట్ల ముంగడ పడతాయి మరి ఊళ్ళల్లో మీరు రెచ్చగొట్టిన ప్రకారము ఇప్పుడు గొడవలు అయ్యే పొజిషన్లు ఉంటున్నాయి మళ్ళీ మీరు తెలుగుదేశం కాంగ్రెస్ ఒక జమాన్లో ఇట్లనే కొట్టుకొని చచ్చిర్రు మర్రా అదే స్థితికి తెస్తురని మా కార్యకర్తలకు అనిపిస్తున్నది మరి మేమైతే మామూలు ఓటర్స్ ఓటర్స్తో చెప్పించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఇప్పటిదాకా మీ ఏడేళ్ళ ప్రభుత్వం సరే నువ్వు ఏడేళ్ళు చేసినవు తర్వాత పదేళ్ళు అయితే మీ ముఖ్యమంత్రి ఉన్నాడు మీ మంత్రులు ఉన్నారు మరి హరీష్ రావు గారు వచ్చి నారాయణ ఎన్నోసార్లు ఆయన కనెడ్ అంతా మాకు లేకుండొచ్చు కానీ ఎందుకంటే ఏదైనా ఒక చెటాకి మట్టి ఒక ప్యాచ్ మా అన్న సార్ నేను ఎమ్మెల్యే సాబ్బు కిషారెడ్ సాహు ఉండే ఎంపీ సాబ్ సురేష్ శెట్టి గారు ఉండే ఇదే పండర్ నాయకు మర మా ఫీల్డ్ అసిడెంట్ రాములకు ఈ మాణిక్యంకు రోరుగా అంటే మరి మేము తలా పాటు రూపాయలు వేసుకొని ఆ ఓల్డ్లో కారు తీసుకొని సార్ దగ్గర పోయి ఆ రో తాండర్ రోడ్ శాంక్షన్ చేయించు సార్ చెప్తాం అది ఎంపీ సాబ్ ఎమ్మెల్యే సాబ్బు కలిసి అదే చాలా ఇబ్బంది అవుతుంది ప్రజలకు పోనికి మరి ఇంత ఇన్నిసార్లు మనం పని చేయబడి కానీ గాయత పని అవకాశం వాళ్ళు చేయించు మరి అంతవరకు సత్యగామా సత్యగామ మరి ప్రజల మీద ఎంత ప్రేమ ఉన్నది అన్నట్లు నేనేదో ఆ అంతవార్ కానీ జూకల్ కానీ సత్యగామ కానీ ఆ విలేజ్లకు ఏమో నేను ఉద్ధరించింది అన్నట్ల చేసినట్టు పబ్లిక్లో ఏదో ఫేత్ రావాలని చెప్పేసి ఈరోజు రోడ్డు ఖరాబ్ ఉన్నదని చెప్పేసి తీసుకుపోయి ఇంత ధర్నా చేస్తే నాకు ఇంత పబ్లిక్లో ఇది వస్తుంది అన్నట్లు ఆ ఉద్దేశంతో ప్రజలను ఇట్లా మబ్బు పెట్టే ఉద్దేశంతో అక్కడ కూర్చొని ధర్నా చేసాడు వాస్తవానికి మేము కాంగ్రెస్ వచ్చి వన్ ఇయర్ అవుతున్నది ఒక్క సంవత్సరం అవుతున్నది మరి సంవత్సరం లోపల మేము ఏమున్నదంటే ఆ రోడ్డు చేసింది ఈశ్వరమ్మ సర్పంచ్ ఉన్నప్పుడు అక్కడ పర్మిషన్ రోడ్ ఖాళీ పర్మిషన్ రోడ్ ఉండే ఇక్కడ అంతవార్ రోడ్ ఇట్లా అప్పుడు టీడీపీ జమానా ఉండే టీడీపీ ప్రభుత్వంలో ఇంటిత ముఖాలు వంటి గుంతలు ఉండే అప్పుడు అంతవార్ నుంచి సత్యగామకు వనికి మరి ఇక్కడ ఇక్కడ జుకల్ నుంచి ఇక్కడ పోవాలంటే ఇంత గజం గజం గుంతలు ఉండే ఆటోలో కూర్చుండే ఆటోలు వస్తుంటే ముడ్డి అంత దెక్కపోతుండే గుడ్డి ఇట్లా ఇంట కూర్చుండి ఎత్తేస్తే గుడ్డి దేకపోతుండే ఐదేళ్ళు టీడీ ప్రభుత్వం పోయింది రోడ్డు చేయలేదు దాని తర్వాత ఎమ్మెల్యే సాబ్బు కిషనరెడ్డి సా గెలిచిన తర్వాత నేను సర్పంచ్గా ఉన్నప్పుడు సారుకు ఎన్నో సారు బతిలాడి సార్ మనం రెండు సైడ్లో రోడ్ చేయాలి ఇట్లా జూకల్ నుంచి చేయాలి అక్కడ అంతవార్ నుంచి చేయాలి అని అని చెప్తే అప్పుడు నాబార్డు దాంట్లో సారు చేసి అక్కడ బండ్రంపల్లి దాకా ఇక్కడ సత్యగామ ఎస్సీవాడ దాకా మొత్తం ఊరు మొత్తంలో సీసీ రోడ్డు సత్యగామ నుంచి సీసి రోడ్డు మొత్తం లాస్ట్ వరకు సీసీ రోడ్డు చేసింది ఆ సీసీ రోడ్ ఒక్కొక్కసారి అప్పుడు తొమ్మిది ఫీట్లు పది ఫీట్ల సీసీ రోడ్ వేయడం జరిగింది ఇప్పటికీ చెక్ జరగదు నాబార్డులో వచ్చిన సీసీ రోడ్ ఇప్పటికీ చెక్కు జరగాలి అప్పుడు వేసిన రోడ్లు ఇప్పటిదాకా ఐదేండ్లు ఆరేళ్ళు నడిచిన తర్వాత కొంచెం ఏడ పోతే ఇప్పుడు మరి ఆరేళ్ల కింద ఆ రోడ్ ఖరాబ్ అయిపోయింది ఇప్పటి వరకు దాని మీద మట్టి కూడా పోయలేదు మరి మీ జమా మీ ఆయంలోనే రోడ్ ఖరాబ్ అయింది ఆరేళ్లను పరిపాలన చేసి కూడా దానికి ఏం చేయకపోతే మరి ఇప్పుడు ఓడిపోగానే పబ్లిక్లో వచ్చి మళ్ళీ రోడ్డు ఖరాబ్ అయిందని ప్లిక్ ని తీసుకొని ఇప్పుడు ఖరాబ్ అయింది ఖరాబ్ అయింది అని తీసుకొని రెచ్చగొడుతున్నావు అది ఎంతవరకు సమస్య అని అడుగుతున్నాను నేను ప్రజలకు ఎంతవరకు నువ్వు న్యాయం చేస్తున్నావు అని అడుగుతున్నావు మేము చేసిన దానికే ఖరాబ్ అయిపోయి మేము చేసినాక ఆరేం లేడే నువ్వు పరిపాలన చేసిన దానికి ఏం చేయలేవు మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఖరాబ్ అయిందని నువ్వే అంటున్నావు దానికి నువ్వే నిర్ణయించుకోవాలని చెప్తూ ప్రజలకు ఇట్లా మబ్బ పెట్టద్దని చెప్తూ వాస్తవం తెలుసుకోవాలని చెప్తే నువ్వు ఇస్తావు భూపాల్రెడ్డి నువ్వు మరి మా నాయకులు ఆ రోజు అన్నారు ఒక డబ్బు తీసుకుంటే నీ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల అధికారం ఉంది సిబిసిఐడి కప్పి చెప్పు సిట్టింగ్ జడ్జి విచారణ జరుపు ఆ రోజే సంజీవ్ రెడ్డి సార్ ఎన్నోసార్లు చెప్పిండు సిట్టింగ్ జడ్జి విచారణ జరపండి మరొకసారి భూపాలు చెప్తా ఉన్నాం అవాకు చెవాకులు నారాయణకేట ప్రజలు కాంగ్రెస్ పార్టీ పైన మరొకసారి ధర్నాభిరణ చేస్తే మరి నీకు గతి చక్కగా లేదు కబర్దార్ బిడ్డ రెడ్డి మరొకసారి మాట్లాడాలకుండా నీ నేలకే కూడా కోసేస్తామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా మరి నల్లావాగు ప్రాజెక్టులో లో నీళ్లు కూడా ఈరోజు వదులుతలేరంటే నల్లావాగు కామిన్ చెరువు కల్లేరు వరకు ఆ రోజు దివంగత నేత కృష్ణారెడ్డి గారు అనేక గ్రామాలకు అక్కడ కామిన్ చెరువు కూడా లాస్ట్ నీళ్లు పోయాయి దొంగలాగా మీరు నీళ్లు దోచుకొని కానాపూర్కు కు నువ్వు మరి ఆ రోజు పిఎస్సి చైర్మన్ లో ఉండి ఎక్కడెక్కడైతే కమిషన్లు తీసుకున్నావో యూరియా డిఏపి బర్రు గొర్రు అన్నీ కూడా మీ నాయనని చెప్పిండు మా రెడ్డి దొంగ ఉన్నాడు వాడు వాడు మంచిగా చేయడు నారాయణకేడు ప్రజలకు ఎప్పుడు కూడా వాడు ఏమైనా అయితే నారాయణ పూర్తి దోచుకుంటాడని మీ తండ్రి పదే పదే చెప్పిండు మరొకసారి మా నాయకుల పైన కాంగ్రెస్ పార్టీ జోలికి వస్తే బిడ్డ రెడ్డి నారాయణకేడ్లో మరి నీకు లాస్ట్కున్నది నీకు నీకిగా గతి మరొకసారి కూడా మా నాయకులు చెప్తే అభివృద్ధి పైన చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం అభివృద్ధిలో భాగస్వామ్యంగా అభివృద్ధిలో ముందుకు తీసుకపో దమ్ముంటే ఇరవై రెండు పనులు చేయు చేయు చేస్తే నీకు బిల్లులు ఇప్పించకపోతే మా గౌరవ శాసన సభ్యులకు పార్లమెంట్ సభ్యులకు మేము నిలదీస్తాం నారాయణకేట్ ప్రజలకు మరి భాగస్వామ్యమై గిరిజన తండలకు వచ్చిన రోడ్లు కానీ అవి ఏవైనా మరి ఇరవై రెండు పనులు చేస్తే నారాయణకేట్ ప్రజలు నిన్నే స్వాగతిస్తారు మరి కాబట్టి పేరు కాంగ్రెస్ లో కాదు కాంట్రాక్టర్ నువ్వు నీ కుమారుడు కాంట్రాక్టర్ కాబట్టి మీరు మరి పనులు చేసి నారాయణ ప్రజలకు మేలు చేయాలి మరొకసారి ఇట్లా కల్లి బల్లి చెప్పి రెచ్చగొడితే నీకు ఇక ఎక్కడైనా ఇక లాస్ట్ నీకు ఏం లేదు నువ్వు ప్రెస్టేషన్ లో ఉన్నావు మర నేను ఎప్పుడు ఎమ్మెల్యే కాను రెచ్చగొడుతూ అనేక ఇబ్బంది తొమ్మిది సంవత్సరాలు మరి ఏ రోడ్డు పైన ఎందుకు ధరణ చేయలేవు ముఖ్యమంత్రి కేసీఆర్ కు హరీష్ బాబు చూస్తే నీ లాగులు దరిచినాయి మరి అదే మా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నా ఎవరున్నా ఎవరిని భయపడకున్నా నారాయణకేడ్ పట్టణ అభివృద్ధి కోసం అనునిత్యం ముందుకు తీసుకుపోతుంటే మరి కాంగ్రెస్ వాళ్ళు అడ్డు తగులుతా ఉన్నారు బిడ్డా రెడ్డి నీకు ఎన్నోసార్లు చెప్పినాం అదృష్ట ఎమ్మెల్యే అని మరొకసారి రా ఇప్పుడు ఎంపీటీసీ స్థానిక సంస్థలో ఒక్క సీటు కూడా నువ్వు గెలవలేవు ఎందుకంటే నీకు తెలుసు నీ ఎమ్మెల్యే ఎవరు ఉండరు ఎవరు కమిషన్ల కకృతి పడ్డరు రెడ్డి నియోజకవర్గంలో కమృతి కమిషన్ కకృతి పడి నీ జయశ్రీ రెడ్డి అమ్మ కళ్యాణ లక్ష్యంలో ఐదు వేలు పదివేలు తీసుకున్న నీ భార్య కాలాన్ని కూడా భూపాల్రెడ్డిని హెచ్చరిక చేస్తా ఉన్నాను అయ్యా నువ్వు ఎక్కడ కాహాపూర్ల గుడి కడబెట్టు నారాయణ రామ మందిరా పెడతావా ఏడ పెడతావా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం వచ్చి మరి చర్చకురా అభివృద్ధి ఏమిటి తీసుకొని వచ్చి ముందు మాట్లాడదాం రెచ్చగొడితే మరి గతి మీకు మంచిగా లేదు భూపాల్ రెడ్డి అని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం మరి రెచ్చగొట్టకు నారాయణకేడ్ ప్రజలు నా ప్రజలని అందరికీ భాగస్వామిలై ముందుకు తీసుకుపో ఒక గౌరవ శాసనసభ్యునిగా నీ సూరత్ కు ఏం అభివృద్ధి చేసినవయ్యా ఆ రోజు నుంచి కూడా దోచుకొని తిని మరి మీ నాయనని చెప్పిండు మా భూపాల్రెడ్డి అన్ని దోచుకుంటాడు బర్రు గోర్రు నీ ఆ రోజు కూడా రైస్ మిల్ నడిసే రోజులో రెండు వేల పంతొమ్మిది వందల తొంభైలో తొంభై తొమ్మిదిలో కృష్ణారెడ్డి సార్ శాసనసభ్యులు ఉన్నప్పుడు నీ రైస్ మిల్ లో విజిలెన్స్లు కరెంటు దొంగతనంతో వాడిపించింది రెడ్డి రోడ్లు లేవని భూపాల్ రెడ్డి కార్యకర్తలు తీసుకొని ధర్నా కూర్చున్నారు ఈ యొక్క అనంతసాగర్ మన జూకంటి సందపురము సత్యగామ అనంతసాగరు పల్లె దాకా రోడ్డు కావాలని ఈ ఊళ్ళ మంది చాలా వేడుకుంటే మన కిరణ్ కుమార్ రెడ్డి పిరియడ్ల మన బండ్రంపల్లి బోర్డు పెట్టి బోరెంచేలా బోర్డు పెట్టి ఆడికి మేము చూసి రానిపోయినా మాకు రోడ్డు శాంక్షన్ అవుతుందని ఏది లేనటువంటిది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జూకంటి చందపురము సత్యగామ అనంతసాగర్ బండ్రంపల్లి దాకా మంచి డాంబర్ రోడ్డు చేసింది కాంగ్రెస్ పార్టీ దాని మీద ఈ తొమ్మిది పదేళ్ళు రెడ్డి మరి మట్టి కూడా వేయలేదు దాని మీద ఇంతవర దాకా మట్టి కూడా వేయలేదు ఇన్ని ఊళ్ళో ప్రజలు కోరిక మేరకు అప్పుడు తిప్పలవాడి తిప్పలవాడి ఎమ్మెల్యే సాబ్బు కిష్టారెడ్డి సాబు దగ్గరకు వచ్చి మాకు బస్సు కావాలి సార్ మాకు జూకంటిలా మంది ఎక్కుతారు అంతారా సత్యగామలు ఎక్కుతారు అనంతసాగర్లు ఎక్కుతారు బండ్రపల్లెలు ఎక్కుతారు అని పదే పదే మేము కోరితే మాకు బస్సు వేసేది అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వేసేది బస్సు కూడా అన్ని విధాల మర్ర ఆడికెళ్ళి నిగినపల్లె గేట్ నుంచి గౌరవం తండ దాకా అప్పుడు కూడా ఎంపీ సాబు ఎమ్మెల్యే సాబు ఇద్దరు కలిసి ఆ రోడ్ కూడా కాంగ్రెస్ పార్టీలు వేసారు దాని మీద కూడా మట్టి వేయలేదు ఏమేయలేదు అది కూడా కాంగ్రెస్ పార్టీ వేసింది ఇప్పటిదాకా బస్సు రెండు ట్రిప్పులు వస్తుంది బండ్రంపల్లె దాకా బండరంపల్లె దాకా వచ్చి హనుమన్ల కడికెళ్ళి మల్లి అందరి మంది నింపుకొని గతంలో నారాయణకి నియోజకవర్గంలో ఒక ఫార్మేషన్ రోడ్ కూడా డాంబర్ రోడ్ చేయలేని స్థితిలో గత భూపాల్ రెడ్డి గారు ఉన్నారు ఇప్పుడు రూ గతంలో ఒక రూపాయి లేకుండా కూడా బడ్జెట్ ప్రొసీడింగ్ ఇచ్చేసి ఒక ఎగ్జాంపుల్ చెప్తా మన రెడ్డి సార్ కొడుకు జయశ్రీ కన్స్ట్రక్షన్ మీద గిరిజన తండాల్లో ఇరవై రెండు తండాలకు బీటీ రోడ్ చేయడానికి టెండర్ అయింది అగ్రిమెంట్ అయింది అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లోనే అప్పుడు ఎందుకు వర్క్ చేయలేవు నీవే ఎమ్మెల్యే ఉన్నావు నీవే బిల్ తీసుకునే వ్యక్తి నీకు గిరిజనుల మీద అభివృద్ధి కావాలనుకుంటే నువ్వు వర్క్ చేసి మంచి డెవలప్ కావాలి కదా కానీ నువ్వు వర్క్ చేయకుండా ప్రభుత్వం మీద బుడిద చేయ కార్యక్రమం చేస్తే మాత్రం ప్రభావితం తెలియజేస్తూ ఇంకా చాలా ఉంది ఎక్కడ ఈ నియోజకవర్గంలో ఏ గ్రామాల్లో కూడా బీటీ రిన్వల్ చేయలేని దాఖలు ఉన్నాయి ఏ రోడ్లు కూడా ఎక్కడ డాంబర్ రోడ్ చేయలేరు గ్రామాల అభివృద్ధి గురించి కాదు పోవడానికి రోడ్ కావాలి కానీ ఆ రోడ్డు ఎక్కడ ఈ నియోజకవర్గంలో అన్ని అభ్యంతరం కావచ్చు హంగరిగా కావచ్చు ఏ ఏ గ్రామాను కారాముంగి రోడ్ కానీ ఏ రోడ్లో కూడా ఒక్క ఇంచు డాంబరేయలేవు కానీ ఇది ఈ ప్రభుత్వం మీద విమర్శ విమర్శలు చేయడం మంచిది కాదు నువ్వు కావాలంటే నువ్వు బరాబర్ నీ వర్క్ చేయి మా గౌరవ శాసనసభ్యులు గారికి మళ్ళీ ఎంపీ గారికి చెప్పి మీ బిల్లు ఇప్పిస్తాం మా నియోజకవర్గంలో మీకు ప్రజల్లో అభివృద్ధి కావాలా కావాలనుకుంటే మీరు పని చేయాలి పని చేయకుండా మీరే దద్దమ్మలయ్యి వేరేళ్ళ మీద మాట్లాడితే మంచిది కాదని తెలియజేస్తూ ఇంకా నియోజకవర్గంలో గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు ఉన్న రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం దశల వారీగా సంక్షేమ ఫలాలు కావచ్చు అభివృద్ధి కావచ్చు గ్రామాల సీసీ రోడ్డు కావచ్చు మంచినీటి సమస్య కావచ్చు అన్ని దాని మీద దశల వారీగా రైతు బీమా రైతు కళ్యాణ లక్ష్మి ఏ స్కీమ్కు ఆకకుండా ప్రభుత్వం నడిపిస్తుండ్రు కానీ మీ ప్రభుత్వంలో భూములు అమ్మేసి ఈ ఆర్టీసీని కూడా అమ్మే స్థితిలో ఉండే కానీ ఇలాంటివి చేయకుండా ప్రభుత్వ ఆస్తిని కాపాడుతూ అభివృద్ధి చేస్తుంది రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నారాయణ నియోజకవర్గ శాసనసభ్యులు గారు కాబట్టి మీరు కూడా లేనిపోని మాట్లాడడం సమంజసం కాదు ఒక స్థాయి ఉండి ఈ స్థాయి మాట్లాడడం మంచిది కాదు ఎందుకంటే సమయం ఎట్లయినా మీరు చేసిన చేసినా ఈ ప్రజలకు డబ్బులు లేవు ఏ దానికి సాలరీ కూడా ఇవ్వడానికి డబ్బులు లేవు అలాంటి స్థితిలో ఈ రాష్ట్రాన్ని నడిపిస్తుంటే అంటే రేవంత్ రెడ్డి గారు గొప్ప మేధావిగా చెప్పవలసి వస్తుంది రైతులకు కూడా బాగా డెవలప్మెంట్ ఉన్నారు రైతులకు కేవలం భారతదేశంలోనే ఎక్కడో ఏ రాష్ట్రంలో కూడా రుణమాఫీ చేయలేరు కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేసింది తెలంగాణ రాష్ట్రంలో మే మేము అంటున్నాం ఇంకోటి ఉద్యోగస్తులు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది కూడా రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మన పిల్లలకు డైట్ ఛార్జీకి ఫార్టీ పర్సెంట్ పెంచింది కూడా రేవంత్ రెడ్డి గారు గతంలో బిల్లులు వాళ్ళకు తినడం తిన్ తినిపిస్తే కాస్మెటిక్ బిల్ రాకుండే మన వేజెస్ వర్కర్ లేకుండే అలాంటి స్థితిని దశల వారిగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీరు నారాయణ కేడ్ మీద చిత్తసిద్ధి ఉంటే మీరు డెవలప్మెంట్ మీ గురించి మా ఎమ్మెల్యే గారితో సహక సహకరించండి లేనిపోని మాట్లాడితే మాత్రం మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఊరుకోరు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ--